హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో A P G L I, gratuity, P F, G I S pending సమస్యల పరిష్కారం పూర్తి సమాచారం అయితే వీడియో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల సమస్యలు, బకాయిల చెల్లింపులపై ఆందోళన. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమకు రావాల్సినటువంటి బకాయిల చెల్లింపుల కోసం వేచి చూస్తున్నారు. Gratuity, commutation, provident fund, A P G L I, G I S ఇతర ఫైనల్ చెల్లింపులు పెద్ద ఎత్తున పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు ఎల్ సాయి శ్రీనివాస్ మరియు ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి ఒక ప్రకటనలో మాట్లాడారు. గత మూడు నెలలుగా గ్రాట్యుటీ చెల్లింపులు పూర్తిగా నిలిపివేశారని, కేవలం కమ్యూటేషన్ మాత్రమే మొత్తాన్ని చెల్లిస్తున్నారని పేర్కొన్నారు. ఇదే పరిస్థితి గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూ ఉందని, ఉద్యోగులే కాకుండా పెన్షనర్లకు కూడా రావాల్సిన బకాయిలు కూడా చెల్లించని పరిస్థితి నెలకొందని అయితే అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం, పెన్షనర్ల ఆగ్రహం. ప్రభుత్వాలు మారినప్పటికీ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను క్లియర్ చేయలేదని, దీనిపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని నేతలు తెలిపారు. పదవీ విరమణ అనంతరం పెన్షనర్లు తమ పిల్లల వివాహాలు, గృహ నిర్మాణం, వైద్య ఖర్చులు వంటి అవసరాలను తీర్చుకునేందుకు ఈ మొత్తాలను నమ్ముకొని ఉంటారని, కానీ వాస్తవంగా ప్రభుత్వం చెల్లింపులు ఆలస్యం వల్ల వారి ఆశలు అడి ఆశలయ్యాయని తెలిపారు. ప్రభుత్వ ప్రస్తుత ప్రభుత్వ మేనిఫెస్టోలో ఉద్యోగ పెన్షనర్ల బకాయిలు చెల్లింపులు, కొత్త కొత్త పీఆర్సీ, ఐఆర్ వంటి హామీలు ఇచ్చినా ఇప్పటి వరకు వాటిపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని విమర్శించారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు తక్షణమే గ్రాట్యుటీ, పీఎఫ్, ఏపీజీఎల్ఐ, జీఐఎస్ చెల్లింపులు నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. ఉద్యోగ పెన్షన్లు ఈ సమస్యలను ప్రభుత్వానికి తరచుగా తెలియజేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి స్పందన చర్యలు తీసుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెన్షనర్ కార్పొరేషన్ ఏర్పాటు దశలో ఉందని ప్రభుత్వ నిధులు చెప్తున్న ప్రతినిధులు చెప్తున్నా కూడా నిజంగా అది అమలవుతుందా, ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందనే విషయంలో స్పష్టత రాలేదని వారు ఆరోపిస్తున్నారు. అందువల్ల ఉద్యోగ పెన్షన్లు తమ హక్కులను సాధించుకునేందుకు నిరసనలు తెలపాల్సిన పరిస్థితి వస్తుందా ప అనే సందేహం వ్యక్తమవుతోంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన మొత్తాలను విడుదల చేయాలని, లేకుంటే ఉద్యమం ఉద్యమాలను తప్పనిసరి చేస్తామని నాయకులు ఈ మేరకు హెచ్చరించారు.